ఓం నమః శివాయ. భారత్ మాతా శివశక్తి అవతార్ సత్య గీతా మురళి తేదీ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ప్రభాత పాఠము పూర్వ తేదీ తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. విశ్వ కళ్యాణకారి పిల్లలు, మీరు ప్రవక్త యొక్క పిల్లలు, సందేశకుని యొక్క పిల్లలు. మీరు సందేశాన్ని ఇవ్వాలి, అందరికీ సందేశాన్ని తెలియచేయాలి. ఈ పాత ప్రపంచం యొక్క వినాశనము మన ఎదురుగా నిలిచి ఉంది. దీనికి వీడ్కోలు ఇవ్వవలసి ఉన్నది. మీరు ఈ పాత ప్రపంచానికి వీడ్కోలు ఇస్తారు. శ్రీకృష్ణుడు వస్తున్నారు అంటే సత్యయుగం యొక్క స్థాపన జరుగుతోంది, అనగా వైకుంఠము వస్తున్నది. తండ్రి పిల్లలకు తెలియచేస్తారు, స్వయాన్ని ఆత్మగా భవించండి. మిలిటరీ వాళ్ళకు కూడా చెప్తారు కదా అటెన్షన్ అని. అదేవిధంగా తండ్రి ఇక్కడ తెలియచేస్తున్నారు, అటెన్షన్గా అవ్వండి అంటే స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. అలాగే తండ్రి చెప్పిన దానిని వినాలి. ఎంతగా వీలైతే అంత మీ యొక్క చార్ట్ను పెంచుకుంటూ వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళినప్పటికి కూడా తండ్రి యొక్క స్మృతిలో ఉండాలి. జ్ఞానము కాకుండా మరే దానిని కూడా వినవలసిన అవసరం లేదు. చెడును చూడవద్దు, చెడును వినవద్దు. తండ్రి తెలియచేస్తున్నారు, ఇదంతా కూడా డ్రామాలో నిక్షిప్తమై ఉన్నది. సెకను తర్వాత సెకను డ్రామా ప్రకారంగా గతించిపోతూ ఉంటుంది. కల్పము క్రితం వలె నడుస్తూనే ఉంటుంది. ఇదంతా కూడా తండ్రి మనకు తెలియచేస్తున్నారు. కల్ప కల్పము ఇదే విధంగా కొనసాగుతుంది. ఇప్పటికి ఎన్ని కల్పాలు జరిగాయి వాటిని లెక్కించలేము. అనేక కల్పాలు వచ్చి వెళ్ళి ఉంటాయి. జరిగినదంతా కూడా డ్రామాగానే భావించాలి. ఈరోజు వీధిలోకి వెళ్ళి ఏదైనా వస్తువును తీసుకొని వచ్చామనుకోండి, అది నచ్చకపోయినప్పటికీ మంచిదే, నచ్చినా కూడా మంచిదే. దాని గురించి చింత చేయవలసిన అవసరం లేదు. కల్పము కిందటి వలనే అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కల్ప కల్పము ఇలాంటి వస్తువునే తీసుకొని వస్తూ ఉంటాము. కాబట్టి చింతనను అంతటితో ఆపివేయాలి. ఉపయోగం లేని సంకల్పాలను చేయకూడదు. చేసినది మంచి అయినా చెడు అయినా కూడా చేసి వచ్చేశారు. గతించిన దాని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. ఇది తీసుకోవాల్సింది కాదు అని ఎవరైనా అన్నా కూడా మీరు వారికి చెప్పవచ్చు, మీకు డ్రామా గురించి తెలియదు, డ్రామాలో ఉన్నది కాబట్టి అలాగే జరిగిపోయిందని చెప్పవచ్చు. ఉదాహరణకు బాంబేలో కాల్వాదేవి ప్రాంతంలో ప్రదర్శన జరుగుతోంది. ఏదైతే జరగాలని ఉందో అదే జరుగుతుంది. డ్రామానే ముందుకు నడుపుతూ ఉంటుంది. ఒకసారి జరిగిన తర్వాత ఇలా జరగవలసింది కాదు, ఇలా చేయవలసింది కాదు అని అనుకోవాల్సిన అవసరం లేదు. భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించాలి, గతించిన దాని గురించి ఆలోచించకూడదు. కాబట్టి డ్రామా మీద ఇంతటి నమ్మకాన్ని ఉంచాలి. వీరు ఇలాంటి తప్పు చేశారు అని చెప్పడం కూడా అవసరం లేదు. ఎందుకంటే ఏదైతే గతించిందో అది సరిగానే గతించింది. ఏ పని కూడా ఆగదు, నడుస్తూనే ఉంటుంది. పని చేసిన తర్వాత దాని గురించి మర్చిపోవాలి. మళ్ళీ దాని గురించి విచారించవలసిన అవసరం లేదు. ఇలా చేసి ఉంటే బాగుండేది, అలా చేసి ఉంటే బాగుండేది అని ఆలోచించకూడదు. ఎవరిని కూడా నారాజ్ చేయకూడదు. డ్రామా ప్రకారం నడుచుకోనట్లయితే చాలా ప్రశ్నలు ఉదయిస్తాయి. అలాగే బాబాకు ఏం తెలియజేసినా కూడా కల్పము కిందట వలనే మీరు తెలియజేశారు, అందులో దాని ద్వారా సంతోషము కానీ బాధ కానీ పడకూడదు. చాలా ఎక్కువ డబ్బులు వృధా చేశారు, ఈ చిత్రపటము బాగా తయారు చేయలేకపోయారు అని చింతించడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. డ్రామాలో అలాగే ఉంది, గతించిపోయింది. అలాంటప్పుడు దాని గురించి ఆలోచించి ఏమి లాభము? ఎంత చెప్పినా కూడా వినట్లేదు అన్నట్టుగా మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉంటారు. గతించిపోయినది కదా, దాని గురించి చింతించవలసిన అవసరం ఏముంది? హృదయంలో దుఃఖాన్ని ఎందుకు ఉంచుకోవాలి? ఉంచుకోకూడదు. నష్టం జరిగిపోయింది, కల్ప కల్పము కూడా అలాగే నష్టము జరిగిపోయింది, అందులో విచారించవలసిన అవసరం ఏముంది? భవిష్యత్తు కొరకు ఈ తప్పును సవరించుకోవాలి అంతే. గతించిన దాని గురించి ఏమీ చేయలేము. ఎవరిని నిందించినా ఉపయోగం లేదు. నిందించడం ద్వారా దుఃఖము కలుగుతుంది. తండ్రి వచ్చారు సుఖాన్ని ఇవ్వడానికి, అలాంటప్పుడు దుఃఖము కలిగించే మాటలు మాట్లాడకూడదు. ఒకవేళ ఎవరికైనా దుఃఖము కలిగినప్పుడు కూడా వారికి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. డ్రామాలో జరగవలసి ఉంది, జరిగిపోయింది అని చెబుతారు. తప్పు ఎవరైనా చేస్తారు, కేవలము అర్థం చేయించవలసి ఉంటుంది. డ్రామాలో ఏది జరగాలో అది జరిగిపోయింది అని తెలియచేయాలి. తప్పులు చేసుకుంటూ ఉంటూ తమను తాము మార్చుకోలేకుండా ఉంటే తక్కువ పదవి లభిస్తుంది. ఇప్పుడు కొంత సమయం మాత్రమే ఉన్నది, అయినప్పటికీ ఎవరు దీనిని నమ్మరు. తండ్రి తెలియచేస్తున్నారు, ఇప్పుడు ఇంకా ఎనిమిది సంవత్సరాలు కూడా లేదు. మున్ముందు జ్ఞానాన్ని కూడా వినలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఎలాంటి ఆందోళనకర పరిస్థితులు వస్తాయంటే చెప్పడానికి వీలు కాదు. పర్వతాలాంటి దుఃఖం కలుగుతూ ఉంటుంది. భారతదేశమే కాకుండా పూర్తి ప్రపంచం అంతటిలో దుఃఖం కలుగుతుంది. ఇదంతా కూడా అంతమైపోతుందని తండ్రికి తెలుసు. ఇప్పటి వరకు అనేక ధర్మాలు ఉన్నాయి, కానీ తండ్రి వచ్చారు ఒకే ఒక ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేయడానికి. హిందూ ధర్మాన్ని బాబా స్థాపన చేయరు. కల్పం కింద ఎలా జరిగిందో ఉన్నది ఉన్నట్లుగా దేవీ దేవత ధర్మం యొక్క స్థాపన జరుగుతోంది. హిందూ ధర్మం యొక్క స్థాపన జరగడం లేదు. కల్పం క్రితం వలె స్థాపన జరుగుతోంది. ఎలాగైతే వినాశనం జరిగిందో సెకను తర్వాత సెకను అలాగే ఎలాంటి తేడా లేకుండా జరుగుతూ ఉంటుంది. దీనిని అర్థం చేసుకోవడానికి చాలా రాయల్ బుద్ధి అవసరము. ఒక పక్క భక్తి మార్గం కూడా నడుస్తూ ఉంటుంది. ఏవైతే జరుగుతున్నాయో కల్పం కింద వలనే జరుగుతున్నాయి. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇలాగే జరుగుతుంది. డ్రామాను అర్థం చేసుకోవడానికి మీ యొక్క బుద్ధి విశాలంగా ఉండాలి. తండ్రి వచ్చారు స్థాపన చేయడానికి. కల్పము క్రితం లాగానే స్థాపన కార్యం జరుగుతుంది. మనుషులు ప్రశ్నిస్తారు, ఇక్కడ ఉండే పర్వతాలు ఉంటాయా, వెళ్ళిపోతాయని. ఈ ఢిల్లీ నగరం కూడా సమాప్తమైపోతుంది. ఆ తర్వాత ఐదు వేల సంవత్సరాలకు మళ్ళీ అదే విధంగా తయారవుతుంది. ఈ విషయాలన్నీ మీరు మాత్రమే తెలుసుకుంటారు. తండ్రి సన్ముఖంలో కూర్చొని ప్రపంచం యొక్క చరిత్ర భూగోళాన్ని తెలియజేస్తున్నారు. తండ్రి ఏదైతే తెలియచేస్తున్నారో అది మళ్ళీ పునరావృతం జరుగుతూ ఉంటుంది. ఇది బేహద్దులోని డ్రామా.
తండ్రి తెలియచేస్తున్నారు, రావణ రాజ్యము పూర్తి విశ్వమంతటిలో కొనసాగుతోంది, కేవలం భారతదేశంలోనే కాదు. వ్యాసుడు కూడా చాలా కల్పిత విషయాలను లిఖించారు. అదేవిధంగా వారు లిఖిస్తూనే ఉంటారు. మీ యొక్క మెట్ల చిత్రము చాలా ఉన్నతమైనది. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. మీలో కూడా నెంబర్ వారిగా ఉంటారు. చదువు ఆధారంగానే ఉన్నతమైన పదవి లభిస్తుంది. తక్కువ చదివినట్లయితే స్వర్గంలో ఆలస్యంగా వస్తారు. కాబట్టి ఈ చదువులో ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి. చాలా కష్టపడవలసి ఉంటుంది. ఏది జరిగినా, మంచి జరిగినా చెడు జరిగినా, లేదా ఎవరైనా మరణించినా కూడా మీరు డ్రామానుసారంగానే జరిగిందని మీరు తెలియచేయవచ్చు. ఇందులో బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే పూర్తి నిశ్చయంతో ఉంటారో వారికి ఎలాంటి బెంగ ఉండదు. మనుషుల యొక్క దుఃఖము ఇక్కడే దూరం కావలసి ఉంది. ఆ తర్వాత ఇరవై ఒక్క జన్మల పాటు సుఖము లభిస్తుంది. కానీ అలాంటి స్థితిని పిల్లలు ఇంతవరకు సాధించలేకపోయారు. ఇంకా కూడా లెక్కాచారం నడుస్తూ ఉంటుంది. ఇది బాగా జరగలేదు అని ఎందుకు అనుకుంటారు? ఏదైతే జరిగిందో అంతా మంచిదే అని అనుకోవాలి. ఇప్పుడు పురుషార్థం చేయాలి, తండ్రిని గుర్తు చేస్తూ ఉండాలి, బాబాను నిరంతరము గుర్తు చేయాలని ఆశపడుతూ ఉంటారు. అయినప్పటికీ మాయ మరిపింపజేస్తుంది. మాయ చాలా బలమైనది. దాని నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. మాయతో యుద్ధం నడుస్తూనే ఉంటుంది. పురుషార్థము చేస్తూ ఉన్నట్లయితే అంతిమ సమయంలో మీకు స్కాలర్షిప్ పొందేందుకు అర్హత సాధిస్తారు. తండ్రిని గుర్తు చేయడం ద్వారా పూర్తి చక్రం యొక్క జ్ఞానము బుద్ధిలోకి గుర్తుకొస్తుంది. ఏ విధంగానైతే తండ్రి జ్ఞానసాగరులో అదేవిధంగా పిల్లలైన మీరు కూడా జ్ఞానసాగరులు. ఎల్లప్పుడూ సంతోషంగా జీవించాలి. మీ ముఖము సంతోషంతో వికసించాలి. కల్ప కల్పము మేము తండ్రి ద్వారా వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీకు తెలుసు. కూర్చుంటూ, నిలబడుతూ, నడుస్తూ, తిరుగుతూ మన యొక్క స్వీట్ ఇంటిని గుర్తు చేసుకోవాలి. అర్ధ కల్పము యజ్ఞాలు, తపాలు, దానాలు, పుణ్యాలు చేశారు. ఇప్పుడు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి. తండ్రిని తెలుసుకున్నారు, విశ్వాసము కూడా కలిగింది. అలాంటప్పుడు ఎప్పుడు కూడా తండ్రిపైన సంశయం రాకూడదు. జన్మనిచ్చిన తండ్రిపై ఎప్పుడైనా సంశయం కలుగుతుందా? ఎవరైతే నిశ్చయ బుద్ధిగా ఉంటారో వారికి విజయం లభిస్తుంది. సంశయ బుద్ధిగా ఉన్నట్లయితే వినాశనాన్ని పొందుతారు. ఇది పాఠశాల. ఇక్కడ మీరు చదువుతున్నారు నరుడు నుంచి నారాయణుడుగా అవ్వడానికి. ఇక్కడ రాజధాని స్థాపన జరుగుతోంది. కానీ పురుషార్థం తప్పక చేయాల్సిందే. మేము ఏమవుతాము అని కూడా తెలుసుకుంటారు. మేము కొత్త ప్రపంచంలోకి వస్తాము బాబా అని అంటారు. పాత ప్రపంచంలో ఎందుకు వస్తారు? లక్ష్మీ నారాయణుల యొక్క రాజ్యంలో తప్పకుండా వస్తారు అని తండ్రి తెలియజేస్తారు. ఈ చదువులో బాబాని తప్పక అనుసరించాలి. ఈ చదువు ద్వారా నెంబర్ వన్లోకి వెళ్ళాలి. వృద్ధులు కూడా చదువుకొని లక్ష్మీనారాయణులుగా కావచ్చు. అందరికీ చాలా సంతోషము కలగాలి. తండ్రి ఎంత మధురమైన వారు, బాబా మీరే అద్భుతాల్ని చేస్తున్నారు అని అనుకోవాలి. బాబా ఇంద్రజాలికుడు, అందరినీ విశ్వానికి అధిపతులుగా తయారు చేస్తారు. దీని మీద ఒక పాట కూడా ఉంది కదా. బాబా అన్నీ మాకు ఇచ్చేస్తారు, మరేది కూడా మీ దగ్గర ఉంచుకోరు. ఈ భూమి ఆకాశము అంతటికీ మమ్మల్ని అధిపతులుగా తయారు చేస్తారు. ఈ విశ్వమంతటిలో భారతదేశం ఒకటే ఉంటుంది. ఇది ఎలా సాధ్యపడుతుందని అడుగుతారు. ఎందుకంటే మిగతావన్నీ కూడా గతించిపోతాయి. ఈ విధంగా తెలియచేస్తూ ఉండాలి. ఇదంతా కూడా నిన్నటి విషయమే. లక్ష్మీనారాయణుల యొక్క రాజ్యము కొనసాగింది. వారికి ఎంతటి మహిమ ఉందో మీకు తెలుసు కదా. ప్రపంచం యొక్క చరిత్ర, భూగోళము పునరావృతం జరుగుతూ ఉంటుంది. నేను స్వర్గస్థాపన చేయడానికే వస్తాను అని తండ్రి తెలియచేస్తున్నారు. దానిని ఎవరు కూడా మార్చలేరు. ఇవన్నీ కూడా శాస్త్రాలలో లేవు. గీతలో కూడా సత్యము చాలా తక్కువగా ఉంది. తండ్రి తెలియచేస్తున్నారు, దేహం యొక్క అన్ని సంబంధాలను వదిలిపెట్టి స్వయాన్ని ఆత్మగా భావించమని. ఇది చాలా సత్యమైన విషయము. గీతలోని అన్నీ ఉన్నాయి. మిగతా గ్రంథాలన్నీ కూడా కాలక్షేపానికి సంబంధించినవే. ఎప్పుడైతే భారతదేశము స్వర్గంగా తయారవుతుందో ఆ సమయాన్ని గీతాయుగంగా పిలుస్తారు. సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఇలా ఒకటి తర్వాత ఒకటి ఈ కాలచక్రం నడుస్తూనే ఉంటుంది. బాబా, మేము అనేక సార్లు మీ నుండి స్వర్గం యొక్క వారసత్వాన్ని తీసుకున్నామని మీరు చెప్పగలుగుతారు. ఇదంతా కూడా సుఖము దుఃఖం యొక్క ఆట. తండ్రి వచ్చి దీని గురించి మనకు తెలియజేస్తారు. మీరు ఈ సృష్టి పైన హీరోలు, హీరోయిన్లు, మీరు రాజ్యాన్ని పొందుతారు. ఆ తర్వాత మాయ చేతిలో ఓడిపోతారు. ఓటమి గెలుపు యొక్క ఆట ఇది. ఇలాంటి పరిస్థితి మిగతా ధర్మాలకు రాదు. మీరు ఉన్నతోన్నతంగా తయారవుతారు. కేవలము భారతదేశమే స్వర్గంగా అవుతుందా అని అడుగుతారు. అవును, భారతదేశం తప్ప మరేది కూడా స్వర్గంగా కాలేదు. సన్యాసులను కూడా చూడండి, ఈ వృక్షంలో వాళ్ళు ఆలస్యంగా వస్తారు. అలాంటప్పుడు వారు రాజయోగాన్ని ఏ విధంగా నేర్పించగలుగుతారు? పరంపిత పరమాత్మ శివుడు వచ్చి బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులను, దేవతలను, క్షత్రియులను స్థాపన చేస్తారు. శాస్త్రాలలో ఇలాంటి విషయాలు లేవు అని మనలను వేధింపులకు గురి చేస్తారు. వారికి మీరు తెలియచేయవచ్చు, మేము అరవై మూడు జన్మలుగా ఈ శాస్త్రాలను చదువుతూ భక్తి చేశాము అని తండ్రి తెలియచేస్తున్నారు. మొదటగా ఈ బ్రహ్మానే కిందికి దిగిపోతారు. ఎందుకంటే మొదటి రాకుమారుడు శ్రీకృష్ణుడు కదా. కృష్ణుడు కూడా ఒక్కొక్కసారి ఒక్కో రకంగా జన్మ తీసుకుంటూ ఉంటారు. ఈ ప్రపంచాన్ని ముళ్ళ ప్రపంచంగా పిలుస్తారు. ఇక్కడ మనుషులు జంతువుల కంటే కూడా దిగజారిపోయారు. వానరములు ఎక్కువగా కామవికారం ఉంటుంది తండ్రి తెలియచేస్తారు. మనుషులు కూడా ఇప్పుడు వానరం వలె అయిపోయారు. వారి ముఖము మనుషుల వలె ఉన్నప్పటికీ లక్షణాలు మాత్రము వానరం వలె ఉన్నాయి. ఇప్పుడు మీ ముఖ కవలికలను దేవతల వలె తయారు చేసుకోవాలి. వానరం లాంటి మనుషులను తండ్రి వచ్చి దేవతలుగా తయారు చేస్తారు. వానరానికి దేవతకు మధ్య రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. పిల్లల యొక్క సేవాధారణని తండ్రి తెలియచేస్తున్నారు. నేను పిల్లలను ఈ బ్రహ్మాండానికి, ఈ విశ్వానికి అధిపతులుగా తయారు చేస్తాను అని అంటారు. నేను కల్ప కల్పము పిల్లలకు వచ్చి తెలియజేస్తాను. అప్పుడే మీకు గుర్తుకొస్తుంది. ఎందుకంటే మీ యొక్క తలపైన పాపాల యొక్క బరువు ఉంది. ఎవరైతే ఇక్కడ ప్రయత్నిస్తారో వారే అవుతారు. అరవై మూడు జన్మల పాటు పిల్లలను పోషించుకుంటూ వచ్చారు. ఎంతో మంది మీకు జన్మించి ఉండవచ్చు. ఈ ప్రపంచము చాలా అసహ్యమైనది. దీనిని వేశ్యాలయంగా పిలుస్తారు. అందరూ కూడా వికారంలోకి వెళ్తూ ఉంటారు. స్వర్గము శివాలయము. శివబాబా పవిత్రత యొక్క రాఖీని కడతారు.
శివబాబా గుర్తుకు వచ్చినట్లయితే వికర్మలు వినాశనమైపోతాయి. అలాగే శివాలయాన్ని కూడా గుర్తు చేయాలి. శివాలయం గుర్తుకు వచ్చినట్లయితే వారసత్వం గుర్తుకు వస్తుంది. ఇది ఎంతటి సహజమైన జ్ఞానము! ఇది ఉన్నతోన్నతమైనది, చాలా ప్రియమైనది. ఉన్నతోన్నతమైన వారు, ప్రియమైన వారు భగవంతుడైన తండ్రి, సరేనా? వారినే అనంతమైన తండ్రి అని అంటారు. ఇదంతా కూడా బ్రాహ్మణ పిల్లలే తెలుసుకున్నారు. ప్రపంచంలో మరెవరు కూడా దీని గురించి తెలుసుకోలేరు. ఇదంతా కూడా తండ్రి ద్వారానే మీరు తెలుసుకున్నారు. వారే ఆత్మలందరి యొక్క తండ్రి. తమను తాము భగవంతునిగా కూడా చెప్పుకుంటారు. తండ్రి తెలియచేస్తున్నారు, భగవంతుడు ఒక్కరే ఉంటారు, అందరూ ఉండలేరు. గాడ్ is one, భగవంతుడు ఒక్కడే అని మహిమ కూడా చేస్తూ ఉంటారు కదా. అదేవిధంగా భగవంతుని యొక్క సృష్టి కూడా ఒకటే ఉంటుంది. ఈ పునరావృతం అనే రహస్యాన్ని తండ్రి మాత్రమే తెలియచేస్తారు. ఆత్మీయ తండ్రి ఆత్మీయ పిల్లలకు ఇవన్నిటిని తెలియచేస్తారు. మీరు తెలుసుకున్నారు, మేము ఎనభై నాలుగు జన్మలను పూర్తి చేశాము. ఇప్పుడు ఈ పాత ప్రపంచము సమాప్తం అవుతోంది, కొత్త ప్రపంచము స్థాపన జరుగుతోందని మీరు గ్రహించారు. బాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. ఇది ఒక పాఠశాల. ఇక్కడ మీరు ప్రతి విషయాన్ని తెలుసుకుంటున్నారు. ఐదు వేల సంవత్సరాల క్రితము ఎలా నేర్చుకున్నామో అలాగే ఇప్పుడు నేర్చుకుంటున్నాము. ఇందులో అయోమయానికి గురి కావాల్సిన అవసరం లేదు. సేవా కేంద్రాల్లో విద్యార్థులు దీని గురించి అడుగుతూ ఉంటారు, మీకు ఎయిమ్ అండ్ ఆబ్జెక్ట్ లభించింది. అందరూ కూడా ఏమని అంటారు? కొత్త ప్రపంచానికి అధిపతులుగా అవ్వడానికి వచ్చాము అని అంటారు. రాజయోగాన్ని నేర్చుకొని లక్ష్మీనారాయణులుగా అవ్వాలి. సత్యనారాయణ యొక్క కథ జన్మ జన్మలుగా వింటూ వచ్చారు. భక్తి ప్రారంభమైన నాటి నుంచి భక్తితో పాటు సత్యనారాయణ కథ ఆరంభము కాలేదు. ఇలాంటి కథలన్నీ కూడా తర్వాత తర్వాత రూపొందించబడ్డాయి. తండ్రి తెలియచేస్తున్నారు, మీరు తల్లిదండ్రులకు సంతానంగా ఉండి అర్ధకల్పం పాటు సుఖాన్ని పొందారు. ఆ తర్వాత మళ్ళీ మీరు తల్లిదండ్రులు లేని అనాథలుగా అవుతారు. అర్ధకల్పం పాటు దుఃఖాన్ని అనుభవిస్తారు. ఇక్కడ చాలా దుఃఖము ఉంది. స్వర్గంలో దుఃఖం అనేదే ఉండదు. దానిని సుఖధామము అని అంటారు, దీనిని దుఃఖధామమని అంటారు. వారు అనంతమైన తండ్రి అనంతమైన సుఖాన్ని ఇస్తారు, అదేవిధంగా దుఃఖాన్ని తొలగిస్తారు. అనంతమైన తండ్రి ఒకేసారి వస్తారు. వారిని మనం ఏమీ అడగవలసిన అవసరమే లేదు. తండ్రి అనంతమైన వారు కాబట్టి వారి నుంచి వారసత్వం కూడా లభిస్తుంది. తండ్రి స్వర్గం యొక్క స్థాపన చేస్తారు. మనము స్వర్గానికి అధిపతులుగా అవుతున్నామని మీరు తెలుసుకున్నారు. రాజ్యాధికారాన్ని తీసుకోవడం కోసము రాజయోగాన్ని నేర్చుకుంటున్నాము. ఒకవేళ పురుషార్థము పూర్తిగా చేయనట్లయితే, మాయా చేతిలో ఓడిపోయినట్లయితే తక్కువ మార్కులు లభిస్తాయి. తండ్రి చెబుతున్నారు, తుఫాన్లు వస్తూ ఉంటాయి, ఎందుకంటే ఇది యుద్ధక్షేత్రము. మాయా చాలా మందిని మింగేస్తుంది. మాయ అంటే మొసలి లాంటిది, అది అందరినీ మింగేస్తుంది. మంచి మంచి బ్రాహ్మణులను కూడా మింగేస్తుంది. రామరాజ్యము రావణ రాజ్యము రెండు కూడా బలమైనవే. తండ్రి స్వయంగా తెలియచేస్తున్నారు, మాయా చాలా బలమైనది, మంచి మంచి మహారథులను కూడా ఓడిస్తుంది. పిల్లలు కూడా అంటూ ఉంటారు, బాబా మేము ఈరోజు క్రోధంలోకి వచ్చాను, తుఫాన్లు వచ్చాయి, ఈరోజు కామానికి సంబంధించిన తుఫాను వచ్చింది అని బాబాకు తెలియచేస్తూ ఉంటారు. కొద్దిమంది బాబాకు లేఖలు కూడా రాస్తారు. మరి కొద్దిమంది దాన్ని దాచి ఉంచుతారు. దాచి ఉంచినట్లయితే అది పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ జమకు బదులుగా నష్టం జరుగుతూ ఉంటుంది. చాలా పెద్ద శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. ఇక్కడ చాలామంది పురుషార్థులు ఉన్నారు. అందరూ కూడా తండ్రి పైన విశ్వాసాన్ని ఉంచుతారు. కానీ మాయ చేతిలో ఓడిపోయి అసమర్థులుగా మిగిలిపోతారు. ఇది ఓటమి గెలుపుల యొక్క ఆట. ఇక్కడ మనసే ఓడిపోతుంది, ఇక్కడ మనసే గెలుస్తుంది. ఇదంతా కూడా మాయకు సంబంధించిన విషయాలు, మనసుకు సంబంధించిన విషయాలు కాదు. దానిని ఈ విధంగా చెప్పుకోవచ్చు, మాయనే ఓడిపోతుంది, మాయనే గెలుస్తుంది అని. ప్రస్తుతము పిల్లల యొక్క బుద్ధిలో ఈ సృష్టి చక్రం యొక్క జ్ఞానము ఉన్నది. మిమ్మల్ని స్వదర్శన చక్రధారులు అని అంటారు. ఎనభై నాలుగు జన్మల యొక్క చక్రము మీరు గుర్తు చేస్తూ ఉంటారు. మీరు తప్ప మనుషులు ఎవరూ కూడా స్వదర్శన చక్రధారులుగా కాలేరు. అంటే ఆది మధ్య అంతిమాలను తెలుసుకోలేరు. ఇంతకు ముందు మీకు కూడా తెలిసేది కాదు, ఇప్పుడు తెలుసుకున్నారు. తండ్రి యొక్క పరిచయాన్ని ఇవ్వడానికి ఇన్ని మ్యూజియాలను, ప్రదర్శనని ఏర్పాటు చేస్తారు. మీరు ధర్మ ప్రవక్తల యొక్క పిల్లలు, సందేశకుల యొక్క పిల్లలు, అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. ఈ పాత ప్రపంచం యొక్క వినాశనము ఎదురుగా ఉంది. దీనికి ఇప్పుడు వీడ్కోలు ఇవ్వవలసి ఉంది. మీరందరూ కూడా ఈ పాత ప్రపంచానికి వీడ్కోలు ఇస్తారు. శ్రీకృష్ణుడు ఇప్పుడు వస్తున్నారు అనగా సత్యయుగం యొక్క స్థాపన జరుగుతోంది, వైకుంఠము వస్తోందని అర్థము. పిల్లలు మీరు ఇప్పుడు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. ఇక్కడ మీరందరూ కూడా కలిసి ఉన్నారు. బయట అసురుల యొక్క సాంగత్యం లభిస్తుంది. బయటి వారందరూ కూడా అసురులే. ఇక్కడ బ్రాహ్మణుల యొక్క సాంగత్యం లభిస్తుంది. బయటికి వెళ్ళినట్లయితే శూద్రుల యొక్క సాంగత్యమే లభిస్తుంది. స్నేహితులు శనగలు తింటారు, గోల్గప్పెను కూడా తింటూ ఉంటారు, ఇంకా ఏదేదో తింటూ ఉంటారు. వారి ప్రభావము మీ పైన పడుతుంది. దీనిని తింటే ఏమవుతుందని అడుగుతారు. తండ్రి తెలియచేస్తున్నారు, దేవతలకు ఉల్లిపాయని భోజనంగా పెడతారా? దేవతలు బీడిని తాగుతారా? మీరు వారి యొక్క రాజధానికి వెళ్తున్నారు. తండ్రి తెలియచేస్తున్నారు, మీరిప్పుడు పదమా పదమా భాగ్యశాలిగా అవుతున్నారు. సుఖం యొక్క వారసత్వాన్ని ఇవ్వడానికి తండ్రి వస్తారు. మంచిది. ఆత్మీయ పిల్లలకు ప్రియస్మృతులు మరియు నమస్తే. వరదానము అథక్ భవ. వినాశనము ఎప్పుడు జరుగుతుందని అడుగుతూ ఉంటారు. ఎందుకంటే వారు అలసిపోవడం వల్ల ఆ విధంగా అడుగుతారు. తండ్రి పిల్లలతో స్నేహయుక్తంగా ఉంటారు. తండ్రికి ఈ మిలనము, ఈ మేళ చాలా బాగా అనిపిస్తుంది. కానీ పిల్లలకు మాత్రము స్వర్గము బాగా అనిపిస్తుంది. ఇరవై ఒక్క జన్మల పాటు స్వర్గంలో ఉంటారు, కానీ సంగమయుగము లభించదు. కాబట్టి అలసిపోకండి. మీరు సేవలో లీనమైనట్లయితే మీకు ప్రత్యక్ష ఫలము అనుభవంలోకి వస్తుంది. భవిష్యత్తులో ఫలము తప్పకుండా వస్తుంది. కానీ ప్రత్యక్ష ఫలము యొక్క సుఖము ఈ కల్పమంతటిలో ఎప్పుడూ కూడా లభించదు. ఓం నమః శివాయ.